Yes Murali here.
Hello Murali, నేను గీతను మాట్లాడుతున్నాను. ఇప్పుడే ఊరి నుంచి వచ్చాను.
ఆహా, రాణి గారికి ఎప్పటికి తీరిందనమాట రావడానికి.
నేను స్టేషన్ దగ్గర టెలిఫోన్ బూత్ నుంచి మాట్లాడుతున్నాను.
వద్దలించాగానే అక్కలే ఉంది, ఇప్పుడే వస్తా. అమ్మా, గీతని మన రాధ లేదమ్మా, రాధ చెల్లెం. I'm sorry, రాధని మన గీత లేదు, గీత చెల్లెం.
ఇట్రా. గీతకి చెల్లెలేంట్రా? తనకి అక్కా చెల్లెలు ఎవరు లేదని గీత నాతో చెప్పిందే.
అలా చెప్పిందమ్మా. గీతకి అబద్ధాలు చెప్పడం మామూలేనమ్మా.
ఏమిటి, నేను అబద్ధాలు చెప్తానా?
నేనెవరన్నారు? నువ్వేం గీతవా? నువ్వు రాధవే. గీత గీత
అదే హార్లిక్స్ తీసుకోండి.
చూడమ్మా, నీకోసం ఎవరొచ్చారో చూడు.
ఎవరు?
ఎవరంటారంటే గీత, నీ చెల్లెలు రాధ. రాధ
నా చెల్లెలా?
నీ చెల్లె, మర్చిపోయావా? కుక్క పిల్ల, పురుడు, ఫోను, ఆ రాధే ఈ రాధ, సాక్షాత్తు నీ చెల్లెలు.
అవునవును, నా చెల్లెలే. నేనే మర్చిపోయాను అత్తయ్య.
చెల్లెలు మర్చిపోవడం ఏంటమ్మా, మరీ సోద్యంగా ఉంది.
మర్చిపోవడం అంటేనమ్మా, ఇది మామూలు మర్చిపోవడం కాదమ్మా. అసలు ఏం జరిగిందంటేనమ్మా, ఇక్కడికి వచ్చే ముందు వీళ్ళిద్దరూ చీర విషయం తగదబడి ఇద్దరు మాట్లాడుకోవడం మానేసి మూతులు ముడుచు కూర్చున్నారు. అది విషయం.
ఈ విషయాలు నీకెలా తెలుసురా?
నాకెలా తెలిసింటే రాజు చెప్పిందమ్మా.
నేనేం చెప్పలేదు. చీరల గురించి గొడవ పడ్డానికి నేనేమైనా అమ్మమ్మలా చీరలు కట్టుకుంటానా?
నువ్వు చెప్తే గీత చెప్పింది.
నేను మాత్రం మొగరా ఇలా గొట్టం మేటలు వేసుకుంటున్నానా?
గొట్టం పెయింట్లో రెండు ప్లస్ రెండు నాలుగునే.
చాలా బాగుంది మీ అక్క చెల్లెలు గొడవ.
ఈ గొడవలు మామూలేనమ్మా, వీళ్ళిద్దరూ బాత్రూంలో రోజు గొడవ పడతారు.
చాలా రెసిపీ.
అబ్బా సరే అమ్మా, ఎలాంటి మా అమ్మకి నచ్చవు.
ఏమిటి నీ దబాయింపు? అసలు ఇంట్లో ఉండడానికి నువ్వెవరు? ఆ మాట్లాడడానికి నువ్వెవరు? నేను ఈయన కాబోయే భార్యని, నేను మా అత్తగారు కాబోయే కోడల్ని.
బాగుందండి వరుస. అసలు మీరిద్దరు నిజంగానే సౌతులా బాగాడుకుంటున్నారే. రాధ, నీ గీతం చెప్పానే ఏమిటి? రాధ, ఏమిటి రాధ వాచ్మెన్ లాగా అడ్డంగా ప్రచారం చేస్తున్నావు?
ఇవాళ మీరు మా చెల్లెలు గారిని తీసుకొచ్చారు కదా, పాప ఆవిడ గారికి ఏం కావాలన్నా వెంటనే తీసుకొచ్చి ఇవ్వడానికి ఇక్కడే పారకాస్తున్నాను.
అవును. అదే అక్కర్లేదు రాధ, గీతం గురించి నువ్వు మరీ అంత శ్రమపడాల్సిన అవసరం లేదు. నేను ఉన్నాను కదా శ్రమపడటానికి. నువ్వు వెళ్ళి హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు.
నా గురించి మీరేం వరి అవనక్కర్లేదు, మీరు వెళ్ళి పడుకోండి.
ఓ ఎస్, పడుకుంటాను అనుకో, కానీ రోజు పడుకోబోయే ముందు పాలు తాగటం అలవాటు.
పాలేగా ఒక నిమిషం తీసుకొస్తాను,
ఒక నిమిషం అక్కర్లేదు, కావాల్సిన టైం తీసుకోవచ్చు, ఈవెన్ గంట అయినా పర్వాలేదు.
ఇప్పుడు తీసుకొస్తాను.
గీత, ఏ మొద్దు,
వస్తున్నా.
ఏటో ఏటా ముద్ర ఇద్దరు నువ్వు?
పాలు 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 పాలు.
ఓహో వచ్చిందండి గంగాడమ్మ. ఏమ్మా ఏం తొందర వచ్చింది, కాస్త నిదానంగా రావచ్చు కదా.
తమరు ఆకలి తట్టుకోలేరు కదా సార్, అందుకని.
తాగుతారులే, ఇక నువ్వు వెళ్ళొచ్చు.
నేను ఎక్కడికి వెళ్తాను? ఇక్కడే చదువుకుంటాను.
ఆగు, చదువుకుని ఏదైనా పరీక్షకు అపియర్ అవుతున్నావా?
అవును, ప్రేమ పరీక్ష అపియర్ అవుతున్నాను.
ఆ పరీక్ష నేను ఎప్పుడో అపియర్ అయి పాస్ అయిపోయాను, కానీ ఇక నువ్వు వెళ్ళొచ్చు. వెళ్ళి కాఫీ తీసుకురా.
కాఫీయా? ఓకే.
సారీ, ఎక్స్క్యూజ్ మీ, పాలల్లో కాస్త షుగర్ ఎక్కువైంది.
పిలిచారా సార్? ఆహా, టీయా?
ఈసారి కాస్త షుగర్ తగ్గించిపోయి టీ తీసుకురండి.
Okay.
Excuse me, you take your time and also my time.
పిలిచారా sir? No sir, I be with in a minute.
Ammarani,
అసలు మన ఇద్దరి విషయంలో జోక్యం చేసుకోవడానికి ఆ రాధెవరు?
ఇంకెవరు, నేను కావాలని ఏరి కోరి తెచ్చుకున్న కొరివిదెయ్యం. నువ్వు నీ కుక్క పిల్ల పురుటికని ఆ వైజాగ్ వెళ్ళి తిష్ట వేసి కూర్చున్నా చూడు, సరిగ్గా ఆ క్షణంలో ప్రవేశించింది మహాతల్లి. సరే, గతం గతం వేస్తే ఒక మంచి ట్యూట్ పట్టుకుంటే ఎలా ఉంటుంది?
బాగుంటుంది.
Sir,
అప్పుడే వచ్చేసింది ఆ దెయ్యం.
వస్తుందని నాకు ముందే తెలుసు. పో, ఇక డ్యూయట్ లేదు, ఇక అన్ని సోలోలే. పో. చల్లని రాజా
రామ్మ మహాతల్లి,
కాఫీ. మీ టీ రెడీ అవుతున్నది.
రెడీ అయిన తర్వాత రావచ్చుగా, తొందర ఏంటి?
ఇక దయచేయి.
దయచేస్తాను కానీ. అవును చెల్లి, మన ఇంట్లో ఎన్ని కుక్కలు ఉన్నాయి?
ఎన్నుంటే నీకెందుకు?
మరేం లేదు, మళ్ళీ నువ్వు మంత్రసాని మనకి ఎప్పుడు వెళ్తావా అని.
ఎప్పుడు వెళ్తే నీకెందుకు? అసలు మేము మేము చాలా విషయాలు మాట్లాడుకోవాలి, ఇప్పుడు నువ్వు వెళ్ళు.
నేను వెళ్తే మీరే డేంజర్లో పడతారు.
మాకేం డేంజరు?
ఏమిటా, మీ అమ్మగారి గురించి మీకు తెలుసుగా.
ఓయ్
ఇలా గౌన్లు వేసుకున్న అమ్మాయిల మీద ఆవిడ చదవపిరాయం లేదు. అందులోనూ ఈవిడ సాక్షాత్ నా చెల్లెలని పరిచయం చేశారు. మీ ఇద్దరి ద్వారం చూస్తే ఆవిడకు అనుమానం వచ్చి మిమ్మల్ని ఇన్స్పెక్ట్ చేయడానికి వస్తుంది.
రైటే, ఇది పాయింటే.
మీరు ఊరుకోండి. అత్తయ్య రాగానే అసలు గీత నేనేనని, నువ్వు నా అక్కవు కావాలి నిజం చెప్పేస్తాను.
నువ్వు నిజం చెబితే మా అమ్మ నా జాయింట్ తీసి వేయించేస్తుంది.
అందుకే మీ ఇద్దరు నాటకం క్లైమాక్స్కి వచ్చే వరకు మీరిద్దరు కాస్త దూరంగా ఉంటే మంచిది.
ఈ మాత్రం దూరంగా ఉంటుంది సార్.
చాలు.
అమ్మాయి గీత,
వస్తున్నాను అత్తయ్య, మీరు కూడా కమాన్.
వెళ్ళి మరి. Good night. Good night.
రండి రండి, చాలు చాలు రండి. అత్తయ్య, ఏంటి ఇవాళ నా అవసరం కూడా లేకుండా స్నానం చేశారు?
నీ వల్లేనమ్మా నేను లేచి మనిషినయింది. ఇక మీద నీ అవసరం నాకు కాదు, వాడికి కావాలి.
ఏమిటత్తయ్య ఇవాళ ఇంత ఆనందంగా ఉన్నారు?
ఈవేళ నా కడుపు పండిన రోజమ్మా, మురళి పుట్టినరోజు.
ఓ, హ్యాపీ బర్త్డే అనమాట.
అదేదో వాడికి చెప్పు. ఇంకా అయ్యగారికి తెల్లారలేదనుకుంటాను, వాణ్ణి లేపమ్మా, తలంటి స్నానం చేయమను, ఈ బట్టలు కట్టుకుని రమ్మను.
అలాగే.
ఏమండి ఏమండోయ్, లేవండి సార్, లేవండి సార్. శ్రీమాన్ సత్యమూర్తి మురళి గారు, హ్యాపీ బర్త్డే టు you.
ఏంటి ఏంటి ఇవాళ నా బర్త్డే, మర్చిపోయానే.
నేను ఇప్పుడే తెలుసుకున్నాను. మీ చేత తలంటి స్నానం చేయించి ఈ కొత్త బట్టలు తొడిగించాలి. లేవండి.
ఆగు, ఆ పనులన్నీ నువ్వు చేయడానికి వీల్లేదు.
ఏ నువ్వు చేస్తావా?
అవును, నేనే చేస్తాను.
దానికి రూల్స్ ఒప్పుకోవచ్చేలమ్మా. అత్తయ్య గారి ఆర్డర్ ప్రకారం ఇవన్నీ నేనే చెయ్యాలి.
నో, నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకునేదంటే బోడీ. ఏమండి ముందు మీరు రండి చెప్తాను.
ఆగండి, మీరు మీరు ఒప్పుకుంటే సరిపోయిందా? అసలు వాడిని ముఖ్యుడిని నేను ఉండగా ముందు నేను ఒప్పుకోవాలి కదా అంట.
మీరు రండి రండి.
అమ్మో నాయను,
మీరు వెళ్ళడానికి వీల్లేదు.
ఎలా వీల్లేదో నేను చూస్తాను. రండి.
అమ్మో నాయను,
వీల్లేదంటుంటే
రండి
రామ కృష్ణ
వీల్లేదు,
రండి
రామకృష్ణ రామ,
వీల్లేదు, వీల్లేదు.
రండి.
మీరిద్దరూ నా చేతులు ఇలా ఓడబెరికేశారంటే పూర్వ జగన్నాథంలో నేను మొండివాడిని అయిపోతాను. ఇక ఒక కండిషన్ మీద నేను ఒప్పుకుంటాను.
ఏమిటది?
ఏమిటది?
ఏమిటంటే మీరిద్దరూ పోట్లాడుకోకుండా నన్ను కాట్లాడకుండా ఒకేసారి నాకు అభ్యంగ స్నానం చేయించడానికి మీరిద్దరూ సిద్ధపడితే నేను ఒప్పుకుంటాను. Okay
Okay
okay, that's good, that's good.
Okay.
మీరు చిరడు పట్టుకోండి. వదలండి.
నూరేళ్లు నిండుగా హాయిగా ఉండాలి బాబు. మురళి, ఈరోజు నాకెంతో సంతోషంగా ఉందిరా. ఎందుకో తెలుసారా? ఇప్పుడే లక్షణంగా మొదటిసారి నువ్వు ఇంట్లో ఉంటున్నావు.
లక్షణం అంటే లక్షణం, ఏం లక్షణం, పంచంతా జారిపోతుంటే
చాలు చాలే, నువ్వు వేసుకునే ప్యాంట్ల కన్నా ఈ పంచ బాగుంది. కావాలంటే పిన్ను పెట్టుకో.
వదిలే.
మురళి, గొప్పతనం ఎవరిదని నాకు తెలుసురా.
అదే
చాలు చాలులే, ఇల్లాలు లక్షణమైంది వస్తే అది తల్లిదండ్రుల గొప్పతనం. ఇంటాయన లక్షణంగా ఉంటే అది ఇల్లాలి గొప్పతనం. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. ఏమా ఏమా నీకు?
ఏమైంది?
జలుబుతయ్య. అత్తయ్య రండి భోంచెదురు గాని.
బాదాం హల్వా చేయమని చేశారా?
ఎప్పుడూ అయిపోయింది అత్తయ్య.
మురళికి బాదాం హల్వా అంటే చాలా ఇష్టం. ఈరోజు వాడు పుట్టినరోజు కదా, అందరు కలిసి భోంచేద్దాం. వాడిని పిలు.
మీ అబ్బాయి గారు ఇంట్లో లేరత్తయ్య. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో డిన్నర్ ఇస్తున్నారంట, అందుకని అమ్మాయిని తీసుకుని క్లబ్కి వెళ్ళారు. అదే నా చెల్లిని తీసుకుని క్లబ్కి వెళ్ళారు.
ఇదిగో వెంటనే వెళ్ళి వాడిని తీసుకురా. వెళ్ళు.
నేను వెళ్ళి పిలిస్తే వాళ్ళు బాధపడతారేమో అత్తయ్య.
వాడు ఇప్పుడు రాకపోతే నేను బాధపడతానమ్మా. నువ్వు వెళ్ళమ్మా నువ్వు. ఆ మరమాట, ఆ అమ్మాయి నీ చెల్లెలే కావచ్చు, కానీ కాబోయే భర్తని ఇంకో ఆడదానితో తిరగనివ్వడం పాలకొండ దగ్గర పిల్లిని కాపలా పెట్టినట్టు. అర్థమైందా? వెళ్ళి వెళ్ళి తీసుకురా.
మురళి, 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 మురళి! అత్తయ్య గారు మిమ్మల్ని వెంటనే ఇంటికి తీసుకురమ్మని చెప్పారు.
నా కాబోయే భర్త నాతో డాన్స్ చేస్తుంటే ఇంటికి రమ్మడానికి నువ్వే వస్తవే?
ఆ మాట నేను అడుగుతున్నాను. అత్తయ్య గారు పర్మిషన్ లేకుండా ఆయనకి తీసుకురావడానికి నీకెంత ధైర్యం?
ఇదిగో ఇంకోసారి ఆ మాట నా ఉంటే పళ్ళు రాలిపోతాయి.
ముందు నీ పళ్ళే రాలుతాయి.
ఏది రాలమంటే చూద్దాం.
రాధా, పది మందిలో నా గీతమే చేసుకుని అవమానిస్తావా? ఏదో ఆపద్ధర్మం కొద్ది గీత స్థానంలో పెడితే అసలు గీతకే పోటీ పడతావా? నువ్వు నటించినందు నీ కిరాయి తీసుకుని బయట పోవాల్సింది పోయి నా ఇంట్లో తెచ్చేసి నన్నే పిల్లడాలని చూస్తావా? అదే నీ ఉద్దేశం అయితే
నా ఉద్దేశం అది కాదు మిస్టర్. మీ అమ్మగారు ఆదరణ ఆప్యాయత చూసిన తర్వాత మానవత్వ మనిషిగా ఆవిడ సేవ చేస్తూ ఇన్నాళ్ళు ఉండిపోయాను. కానీ మీరు పెట్టే తిండి గురించి కాదు, మీరు చూపించే ప్రేమ గురించి కాదు. ఇదేదో పెద్ద ఇంగ్లీష్ దర్శనంలా ఎగిరిపడుతూ నన్ను తెలియతకు దద్దమలా జమ కడుతుంటే నేను దద్దమని కాదు పెద్దమని నిరూపించడానికి దీంతో పోటీ పడ్డానే తప్ప మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని కాదు, నాకు మొగుడు దొరక్క కాదు. వస్తాను, Good bye.
Good bye.
నువ్వు గుడ్ బై. గీత, ఎక్కడ నువ్వు వెళ్ళేది? రాధ నిన్ను అవమానించినందుకు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చాను కదా, ఇంకా నీ కోపం తగ్గిపోతే ఎలా? Please don't go.
No, ఇంత అవమానం జరిగిన తర్వాత ఇంకా ఇంట్లో ఉండడానికి నాకేమైనా సిగ్గులేదనుకుంటున్నావా? నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. Good bye.
Geetha, Geetha please.
బాబు కులాసావా?
కులాసండి, బాగున్నాను, రండి.
ఏమా బాగున్నావా?
ఏమా గీత, ఈ పెట్టి నువ్వు ఎక్కడి ప్రయాణం?
అమ్మా, మురళి నాకు అన్యాయం చేశాడమ్మా.
ఏమిటి కొంప తీసి నిన్ను లవ్ చేయడం మానేసి మరొక అమ్మాయిని లవ్ చేస్తున్నాడా?
నోరు మీరా.
అది కదండి, అసలు ఏం జరిగిందంటే, రండి ముందు కూర్చోండి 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 అన్నయ్య గారు రండి.
కమింగ్.
అసలు ఏం జరిగిందంటేనండి, ఆ మధ్య మా అమ్మగారికి చాలా సీరియస్గా జబ్బు చేసిందండి. ఆవిడకి ఏదో అనుమానం వచ్చి నేను ప్రేమించిన అమ్మాయి గీతని వెంటనే పిలిపించు చూడాలని అందండి. సరే, నేను వెంటనే వైజాగ్ ట్రంకాల్ చేశానండి. అన్నగారు మీకు కూడా గుర్తుంది, ఆ రోజు మీతో ట్రంకాల్లో మాట్లాడాను.
అవునవును.
ఆ సందర్భంలోనే గీతను గట్టిగా రమ్మని నేను అడిగాను.
నోనో, నా కుక్క పిల్లకు పురుడయ్యే టైము, పురుడయ్యే వరకు నేను రానందండి. యువతలేమో మా అమ్మగారు గీతం చూడాలని, అవతల గీత రానని, నేనేం చేయాలి చెప్పండి? ఆలోచించి రాధనే అమ్మాయిని గీత అనే పేరుతో ఇంట్లో తీసుకొచ్చి పెట్టాను. ఇంతలో అసలు గీత గారు ప్రవేశించారు. ఈవిడ వచ్చిన దగ్గర నుంచి అసలు గీతకి నకిలీ గీత పోట్లాటాను. అప్పటికే నేను అసలు గీతనే సపోర్ట్ చేస్తూ వచ్చానండి. ఎంత సపోర్ట్ చేస్తే మాత్రం నన్ను అపార్థం చేసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోతా అంటే నేనేం చేయగలను చెప్పండి? అసలు ఇది న్యాయమా? ఇది ధర్మమా?
చూడు బాబు, గీతకు వయసు మాత్రం పెరిగిందే గానీ మనసు మాత్రం ఎప్పుడు పసి మనసే.
మరీ చిన్నపిల్ల వ్యవహారం అండి.
దాని కోపం నువ్వేం పట్టించుకోవద్దు బాబు.
చూడు గీత, నీతో పాటు మేము కూడా ఇక్కడే సెటిల్ అయిపోవడం మేము వస్తే నువ్వు వెళ్ళిపోవడం ఏం బాగాలేదు గీత.
ఓహో, మీరంతా అందుకే వచ్చారనమాట. మీరందరూ కట్టకట్టుకొని ఇక్కడే కూర్చోండి, నేను వెళ్తాను.
అక్కడ గీత వెళ్ళిపోతుంది.
గీత, గీత,
ఏమండి, ఏ అగాత్యం చేసుకుంటుందో ఏమో. పదండి
అవును నిజమే. చూడు బాబు, గీత కోపం ఉత్త తాటాకులమంట. ఎలాగోలా నాకు చెప్పి త్వరలో నేను తీసుకొచ్చేస్తాగా.
పదండి బాబు, గీతం తీసుకుని వెంటనే
రారా.
అలాగే
వచ్చేస్తాం.
తప్పకుండా తీసుకురండి.
అలాగే అలాగే.
అమ్మ వాళ్ళు
వాళ్ళెవరో ఎందుకు వచ్చారో నాకు అన్నీ అర్థమైంది. నాకు ఇప్పుడు కావాల్సింది రాధ.
రాధ.
అదేరా గీతని పేరుతో పరిచయం చేశావే, రాధ ఎక్కడుంది?